కాకినాడ జిల్లా పిఠాపురం స్థానిక జగ్గయ్య చెరువులో రెండు వందల యాభై ఏడు సర్వే నంబర్ భూమిని అధికారిక పార్టీ నాయకులు కబ్జాకి పాల్పడుతున్నారని రాత్రికి రాత్రే జేసీబీలతో తుప్పలు తొలగించి ఎనభై నాలుగు సెంట్ల స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తుండగా సిపిఐ పిలుపు మేరకు అధికారులు స్థలం దగ్గరకు చేరుకుని జేసీబీని అడ్డుకున్నారు. ఆదివారం ఉదయం కబ్జా జరిగిన స్థలానికి సిపిఐ నాయకులు, ఏఐటీయూసీ నాయకులు మున్సిపల్ కార్మికులతో కలిసి వెళ్లి కార్మికులకి ఆ స్థలంలో కాలనీని ఏర్పాటు చేయాలని ఎర్ర జెండాలు పాతారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ నాయకులు మాట్లాడుతూ అధికార అహంకారంతోనే పట్టణంలో ఎక్కడా ఖాళీ స్థలం ఉన్నా దౌర్జన్యం చేసి కబ్జాలకు పాల్పడుతున్నారని, దీనికి అధికారులు అండగా ఉంటున్నారని, అందులో భాగంగానే జగ్గయ్య చెరువులో దొంగ పట్టాలు సృష్టించి అక్రమాలకు పాల్పడుతున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో ముత్యాల అప్పారావు, పొట్లూరి అమ్ములు, బంగారు కన్నయ్య, చెక్క అప్పలకొండ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు శాఖ రామకృష్ణ, ఏఐటీసీ జిల్లా నాయకులుగా మాట్లాడుతూ ఉన్నాం. ఇవాళ మున్సిపల్ రంగంలో పనిచేసే కార్మికులకి నివాసం లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ ప్రతిపాదన మొన్న ఇటీవల జరిగిన సమ్మెలో మా మున్సిపల్ కార్మికులకి కాలనీ ఒకటి ఏర్పాటు చేయాలని మంత్రివర్గానికి మా జేఏసీ జాయింట్ కమిటీ ఏదైతే ఉందో ఆ జాయింట్ కమిటీ ద్వారా ప్రభుత్వానికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అది మేము పిఠాపురం నుంచి ఒక నినాదంగా తీసుకొచ్చి ఇవాళ మా మున్సిపల్ పిఠాపురంలో మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని ప్రథమ ఉద్దేశంతో వారం రోజులుగా అధికారులకి వినతి పత్రాల ద్వారా ఇస్తా ఉన్నాం. జిల్లా కలెక్టర్ వారికి తెలియజేశాం, ఎంఆర్ఓ గారికి తెలియజేశాం, కమిషనర్ వారికి తెలియజేశాం. అవి మాకు సానుకూలంగా స్పందించి అప్లై చేసుకోమంటం జరిగింది. ఇది స్థలాన్ని జగ్గే చెరువులో రెండు వందల యాభై ఏడు సర్వే నెంబరు ఎనభై నాలుగు సెంట్లు ఉన్నది. ఆ దాన్ని మా కార్మికులకి ఒక కాలనీగా ఏర్పాటు చేస్తే అందరూ కలిసి ఉంటారు, ఇక్కడ ఐక్యతగా ఉంటారు అన్న ఒక ఉద్దేశంతో అక్కడ ఇవ్వాలని మేము ఏఐటీసీగా ప్రతిపాదన పెట్టాం. అధికారులకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాన్ని కబ్జాదారులు రాత్రి రాత్రిలే అలా బావుగా సొమ్ము ఏదో పోయినట్టుగా రాత్రి రాత్రిలే పొక్కులైన్లు అవి ఏర్పాటు చేసుకుని ఇవాళ దాన్ని కబ్జా చేయడానికి చూస్తూ ఉన్నారు. అంటే పేదవాడికి ఇల్లు లేదు అని అంటే ఇలా కబ్జాదారులు పేదవాడు ఏమంటారు కదా, నోరు నోరు నోట్లో మట్టేసేసి మనం కబ్జా చేసేసినా పర్వాలేదన్న రీతిలో సాగుతుంది ఇవాళ. అందుకని ఆ కబ్జాదారులు కంపల్సరీగా మేము అడ్డుకుంటాం. అక్కడ మా మున్సిపల్ కార్మికులకి ఖచ్చితంగా గృహాలు ఏర్పాటు చేస్తామని ఏఐటీసీ గారు డిమాండ్ చేస్తా ఉన్నాం.
జగ్గి చెరువులో భోగాతం ఎవరికీ తెలియదు ఏమి కాదు. ఒక్కొక్కరి పేరున ఇరవై వేసి పట్టాలు ఉండి బినామీలుగా పెట్టుకుని ఇవాళ బతుకుతా ఉన్నారు. మా కార్మికులు కావాల్సిన స్థలాలు మీకు కావాల్సి వచ్చాయని అడుగుతా ఉన్నాం. చాలా సిగ్గు సిగ్గు ఇది. కార్మికులు ఈ యొక్క ఇది పదమూడు వేల రూపాయల జీతాలతో ఇవాళ వాళ్ళ కుటుంబాలు గడవని పరిస్థితిలో ఉన్నాయి. అలాంటిది ఇళ్ల స్థలం ఆశించడం తప్పే ఉంది. మీరు ఇప్పటికైనా తగ్గి వీళ్ళకి మద్దతుగా వచ్చి చేస్తే మీకు కొంత మర్యాదగా ఉంటుంది. లేదంటే రేపు పొద్దున్న జనాల్లో ఓట్లు ఇక్కడ తుపుక్కును ఉమ్మేస్తారు. ఇది దృష్టిలో పెట్టుకుని మీరు మసులుకోవాలని మేము ఏఐటీసీగా, నా పేరు రామకృష్ణ, ఎలిగేషన్ ఏం తెచ్చుకోవద్దు. ఎలిగేషన్ తెచ్చుకున్న మీ కర్మ మీదే. నేను ప్రాణ త్యాగానికైనా చేయడానికి రెడీగా ఉన్నాను.